హలో అండి, welcome back to another video from Goa tour. Goa టూర్లో లాస్ట్ వీడియో అండి ఇది. సో ఈ వీడియోతో అయితే గోవా టూర్ని కంప్లీట్ చేస్తున్నాను. ప్రజెంట్ మేము అంజునా బీచ్కి వచ్చామండి. సో ఇక్కడ బీచ్ అసలు చూడగానే చాలా ముందుకి ఉందన్నమాట. అసలు తీరం అన్నది ఎక్కడ కనపట్టలేదు. అలాగే అడ్వెంచరస్ ట్రిప్స్ అన్నీ అంటే రైడ్స్ అన్నీ కూడా ఇక్కడ నుండి కనబడుతున్నాయి అన్నమాట. ఇంతవరకు అయితే మాకు కనబడలేదు, అన్ని బీచ్లకు వెళ్ళాం కానీ. సో చూడండి బీచ్ అయితే ఎంత ముందుకుందో, తీరం లేదన్నమాట. అసలు బీచ్ చాలా ముందుకి వచ్చేస్తుంది. సో మేము కొంచెం సేపే గడిపాము. ఇక్కడ ఫ్లీ మార్కెట్ అనేది ఒకటి ఉంటుందటండి, అది మేము మిస్ అయ్యాము చూడడం. సో అదైతే చాలా చీప్గా అక్కడ దొరుకుతూ ఉంటాయంట అన్ని రకాల వస్తువులను. తర్వాత ఇంకా మేము నెక్స్ట్ ఫౌంటైన్ హాస్ అని ఒక మంచి కలర్ఫుల్ బిల్డింగ్స్ ఉన్న స్ట్రీట్స్ అన్నమాట, అక్కడికి వచ్చాము. ఇదేంటంటే 4-5 స్ట్రీట్స్ ఉంటాయండి. ఆ స్ట్రీట్ అన్నిటిలోని కూడా ఇలా కలర్ఫుల్గా ఒక ప్రత్యేకమైన ఇళ్ళ సముదాయంగా చెప్పుకోవచ్చు. మనకి పాండిచ్చేరిలో ఫ్రెంచ్ స్ట్రీట్ అని ఉంటాయి కదా, ఒక 2-3 స్ట్రీట్లు. అలాగే ఇక్కడ కూడా ఇలా 4-5 స్ట్రీట్లు అనమాట. అంటే పాండిచ్చేరి కన్నా ఎక్కువ ఒక చిన్న కాలనీ లాగైతే ఇలా ఉంది. మంచి మంచిగా పెద్ద పెద్ద ఇల్లులు, అలాగే మంచి మంచి బ్రైట్ కలర్స్, ఇంకా ఒకదానికి మించి ఒకటి అన్నట్టు ఉంటాయన్నమాట. ఇంకా ఫోటోల కోసం అలాగే వీడియోల కోసం చూసేవాళ్ళు ఇలా చాలామంది అయితే జనంతో అక్కడ నిండిపోయి ఉందండి. అందరూ కూడా ఇక్కడ ఫొటోస్ తీసుకోవడానికి ఇంపార్టెన్స్ ఇస్తారు. అంటే ఫేమస్ లొకేషన్ లాగా చెప్పచ్చు అనమాట. గోవా అంతా కూడా ఇలాగే కలర్ఫుల్ బిల్డింగ్స్తోనే ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఒక చోట మటుకు అన్ని ఇల్లులు కూడా ఇలా సేమ్ ఒక కాలనీ లాగా ఏర్పడింది అనుకుంటా. ఇది ఒక పెద్ద చర్చ్ ఉంది ఇక్కడ. సో మేము ఒక 5-6 స్ట్రీట్లు తిరుగుంటామండి. దేనికదే ప్రత్యేకంగా ఉన్నాయి. కొంతమంది అయితే ఇంకా ఈ గోల భరించలేక అసలు photos not allowed from here అని చెప్పి బోర్డ్స్ కూడా పెట్టుకున్నారు ఇళ్ల ముందు. పాపం ఆ రోజు ఇంకా ఫోటోలు తీసుకుంటూ ఉంటే వాళ్ళకి డిస్టర్బెన్స్గా ఉంటుంది కదా. కానీ తప్పదు, కొన్ని పర్యాటక ప్రదేశాల్లో మరి మోస్ట్ ఫేమస్ టూరిస్ట్ ప్లేసుల్లో ఇలాంటివి తప్పవు. బోర్డు పెట్టుకున్నా కూడా కొంతమంది తీసుకుంటున్నారు. అలా బోర్డు పెట్టినప్పుడు కూడా మనం తీసేస్తుంటే ఇంకా అర్థమేముంది చెప్పండి. సో చాలామంది అంటే టీనేజర్స్ కానీ అబ్బాయిలు అమ్మాయిలు చాలామంది వచ్చి ఇక్కడ ఫొటోస్ తీసుకోవడం అయితే జరుగుతుంది. అసలు ఫొటోస్ తీసుకోవడానికి కూడా ఖాళీ లేదనమాట. అంతమంది అయితే ఒక స్ట్రీట్లో చాలా ఎక్కువ మంది ఉన్నారు. టైం ఉంటే కనుక ఖచ్చితంగా చూడాల్సిన ప్లేస్ అండి ఇది.
ఈ స్ట్రీట్లోనే చాలామంది ఉన్నారనమాట. అసలు ఖాళీయే దొరకడం లేదు ఫొటోస్ తీసుకుందామంటే. ఇంకా వెళ్ళే వచ్చే పోయే వాళ్ళు, ఆ వీధిలో వాళ్ళు, ఇంకా అసలు జనం ఇలా రోడ్ల మీద ఉంటే వాళ్ళు ఎలా వెళ్తారు అస్తమాట ప్రతిరోజు ఇలాగే అంటే కష్టం కదా. అందుకని అసలు ఆపకుండా హారన్ కొడుతూ అలా చిరాకుగా చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు. అంటే వాళ్ళ ఇరిటేటింగ్ని మనం అర్థం చేసుకోవచ్చు. రోజు ఇలాగే ఉంటే ఎంత కష్టమో అర్థం చేసుకోవచ్చు. ఇలా మేము కొంచెం ఖాళీ ఉన్న స్ట్రీట్స్లోకి అయితే ముందు వెళ్ళిపోయాము. అలాగే మెయిన్ డోర్స్ దగ్గర కూడా తీసుకుంటూ ఉంటారండి. ఎందుకంటే పెద్ద పెద్ద డోర్స్ ఉంటాయన్నమాట ఇళ్ళ ముందు. సో ఆ గేట్లు కూడా ప్రత్యేకమైనవిగా చెప్పుకోవచ్చు. అలాంటి గేట్ల ముందు, డోర్స్ ముందు ఇలా ఫొటోస్ అవి తీసుకుంటూ ఉంటారనమాట. అంతా కూడా పోర్చుగీస్ ఆర్కిటెక్చర్ అనమాట. ఇదంతా కూడా గోవా అంతా కూడా ఇలాగే ఉంటాయండి. ఆ పోర్చుగీస్ ఆర్కిటెక్చర్తోనే ఉంటాయి. చూడండి, వీళ్ళది చిన్నిల్లే కానీ వీళ్ళు కూడా సేమ్ అదే ప్యాటర్న్ మెయింటైన్ చేశారండి. ఇక్కడ గోల్డ్ స్పాట్ అని ఉంది. సో గోల్డ్ స్పాట్ చూడగానే నేను చిన్నప్పుడు చాలా ఎక్కువగా గోల్డ్ స్పాటే తాగేదాన్ని. సో అదైతే గుర్తొచ్చింది. ఇదంతా చూడడానికి మనకి 1 అవర్ టైం పడుతుందండి. అంటే కొంచెం స్పీడ్గా చూసే వాళ్ళకి. అలాగే లేదు ఫొటోస్ వీడియోస్ కావాలి డీప్గా చూస్తామంటే ఒక 2 అవర్స్ పడుతుంది. మేము 1.5 అవర్ తిరిగేసి మళ్ళీ ఇక్కడ నుండి స్టార్ట్ అయ్యాము.
ఇది చూడండి, స్టెప్స్ కూడా ఇంత అందంగా డిజైన్ చేశారు. పీకాకు అండ్ సెలయేరు చాలా బాగా ఉందన్నమాట. దూరం నుండి చూస్తుంటే నిజంగా అక్కడ ఆ ప్లేస్ ఉందేమో అనిపించింది అనమాట. సో తర్వాత మేము మంగేష్ శివ టెంపుల్కి వెళ్ళామండి. గోవాలో ఒక టెంపుల్ కన్నా వెళ్దామని చెప్పి ఇక్కడికి వచ్చాము. చాలా బాగుంది టెంపుల్. ఆ బయటన ఉన్న దీపాలు వెలిగించడానికి ఉన్న ఒక చిన్న పిల్లర్ అవన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ దారిలో మేము ఒక రెస్టారెంట్లో ఆగాము. సో చిన్న కెఫే అనమాట, రెస్టారెంట్ కాదు, చిన్న కెఫేలో ఆగాము. అక్కడంతా నాకు ఇలా చాలా బాగా అనిపించింది అనమాట ఇవన్నీను. అందుకని ఇది కూడా చిన్న వీడియో తీశాను. జస్ట్ ఒక కాఫీ తాగి బయలుదేరాము. ఇంకా మేము స్టేషన్కి వెళ్తున్నాం అనమాట. సో మేము రెంట్కి తీసుకున్న కారు కూడా మళ్ళీ స్టేషన్ దగ్గర ఇచ్చేద్దామని స్టేషన్ వరకు అయితే వెళ్ళిపోయాము. స్టేషన్ దగ్గరికి వెళ్ళాక ఇంకా మాకు చాలా ఒక 2 అవర్స్ టైం ఉందన్నమాట. కానీ ఆ స్టేషన్ దగ్గర స్ట్రీట్లోనే అక్కడ ఏదో కల్చరల్ ప్రోగ్రాము అవుతున్నాయన్నమాట. సో గోవా మ్యూజిక్ వినగానే వెళ్ళి చూడాలి అనిపించింది. సో అందుకని కొంచెం ఇలా చిన్న చిన్న బిట్స్ క్యాప్చర్ చేశాను.
आपलें सॉंग हांगा डीजे प्रशांत हाच्या लागीं दिवचें आनी तांचे तयार जावचें.
సో ఇంకా కొంతసేపు చూసి మేము మళ్ళీ స్టేషన్లోకి వెళ్ళిపోయామండి. So bye bye Vasco da Gama. Next మేము అంటే డైరెక్ట్ ట్రైన్ లేదు కదా వైజాగ్కి. సో మధ్యలో హుబ్లీ అనే జంక్షన్లో దిగామండి. మార్నింగ్ 7కి ఎప్పుడో దిగాము. ఇంకా దిగ్గానే బయటకు వచ్చి ఇక్కడే ఆంధ్ర భోజనం దొరికింది. ఇంకా తీసుకొని నెక్స్ట్ ఆఫ్టర్నూన్ కూడా లంచ్ ప్యాక్ చేసుకొని నెక్స్ట్ ఇక్కడ హుబ్లీలో ఫేమస్ అయింది ఏంటి అంటే వరల్డ్లోనే లాంగెస్ట్ ప్లాట్ఫామ్ ఇక్కడ ఉందట. సో చాలా పొడవైన ప్లాట్ఫామ్ కలిగి ఉందంట. అది ఇంపార్టెంట్ అనమాట ఇక్కడ. ఇదండి మా గోవా టూరు. మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేసేయండి.